మా విశ్వాబాబు చాలా మంచోడమ్మా. అలాంటి అబ్బాయి మీకు భర్తగా రావడం అదృష్టం. మీరు కూడా మంచి అమ్మాయిలా అనిపిస్తున్నారు. ఇద్దరూ కలిసిమెలిసి పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి
అని భూమిని రెడీ చేస్తూ అంది రంగమ్మ. రంగమ్మ విశ్వ చిన్నప్పటి నుండి అదే ఇంట్లో పని మనిషిగా ఉండటం వల్ల రాజేశ్వరి విశ్వలకు కొంచెం క్లోజ్ అనే చెప్పాలి.
అత్తయ్య గారు కనిపించట్లేదు
అని కంగారు దాస్తూ అడిగింది భూమి.
పెద్దబాబు గారు లేరు కదా భూమమ్మ, అందుకే అమ్మగారు ఇలాంటి కార్యాలకు దూరంగా ఉంటారు. ఏదైనా సమస్య మీకు?
అలాంటిదేమీ లేదు. సాయంత్రం నుండి కనిపించట్లేదని అడిగాను అంతే. నాకు మీ కూతురు వయసు ఉంటుందేమో, మీరు అనకండి పెద్దమ్మా
అని భూమి అంది.
అచ్చం విశ్వబాబులాగే నీలో ఏ మాత్రం గర్వం లేదమ్మా. బాబుకి సరైన జోడి
అంటూ మెటికలు విరిచి పాలు తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది రంగమ్మ. టెన్షన్తో ఏమీ తోచకపోతుంటే చరితకి కాల్ చేసింది భూమి.
ఏంటే కొత్త పెళ్లి కూతురా, ఈ టైంలో మీ ఆయన దగ్గర బిజీగా ఉన్నావనుకుంటే నాకు కాల్ చేసావేంటి
అని ఆట పట్టిస్తూ అడిగింది చరిత.
నోరు ముయ్యవే, ఏడిపించడానికి ఇప్పుడే కుదిరిందా నీకు? నాకు చాలా కంగారుగా ఉందే. గట్టిగా చెప్పాలంటే వెంటనే మా ఇంటికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది
అని భయంగా చెప్పింది భూమి.
హలో మేడం, ఇప్పుడు అది మీ ఇల్లు. భర్తని అత్తని వదిలేసి ఎక్కడికి పారిపోవాలి అనుకుంటున్నావు
అని అడిగింది చరిత.
ఏయ్, నిజంగా ఆయన ఈ పెళ్ళికి ఇష్టపడి చేసుకున్నారు అంటావా? నాకెందుకో ఒక్కసారి కూడా ఆయన దగ్గర నుండి పాజిటివ్ మూవ్ కనిపించలేదు. అసలు ఇంతవరకు ఆయన నన్ను చూడటం కానీ చిన్న నవ్వు నవ్వడం కానీ చూడలేదే
అని దిగులుగా అంది భూమి.
మళ్ళీ మొదలు పెట్టావా? చూడు భూమి, సీనియర్ సార్ లాంటి అబ్బాయిలు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఏదైనా మొహం మీదే చెప్తారు. ఒకవేళ నువ్వు అన్నట్టు పెళ్ళి ఇష్టం లేకపోయుంటే ఆ విషయం చెప్పేవారే కదా. సో ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా హ్యాపీగా నీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. నీ మనసులో ఉన్న ఆలోచనలు సీనియర్ సార్తో పంచుకో. ఆయన తప్పకుండా అర్థం చేసుకుని క్లియర్ చేస్తారు
అని ప్రసన్నంగా చెప్పింది చరిత.
Thank you చరిత, నీతో మాట్లాడిన తర్వాత నా మనసు కాస్త తేలికపడింది. నువ్వన్నట్టు ఆయనతో మాట్లాడతాను
అంటూ రిలాక్స్గా ఫీల్ అయింది భూమి.
All the best.
అని నవ్వుతూ చెప్పి కాల్ కట్ చేసింది. అంతలో రంగమ్మ పాల్ గ్లాస్ తీసుకొచ్చి భూమి చేతిలో పెట్టి ఆమెను విశ్వగది దగ్గర వదిలిపెట్టింది. వణుకుతున్న చేత్తో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన ఆమె కాస్త ఆశ్చర్యపోయింది. కారణం, పూలతో నిండిపోయిన బెడ్ మీద కూర్చొని ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకుంటున్నాడు విశ్వ.
ఏ ఏమండి?
అని చిన్నగా పిలిచింది భూమి.
ఆ కబోర్డ్లో ఒక సూట్ కేసు ఉంటుంది, తీసుకో.
అని ఆమె వైపు చూడకుండానే గంభీరంగా చెప్పాడు విశ్వ. ఆ మాటలకి అయోమయంగా ఫీల్ అవుతూనే పాల గ్లాసు పక్కన పెట్టి కబోర్డ్లో ఉన్న సూట్ కేసుని తీసుకుని విశ్వ ముందు నిలబడింది భూమి.
Open it.
అని అన్నాడు విశ్వ.
అలాగేనండి.
అని చెప్పి ఆ సూట్ కేసుని ఓపెన్ చేసిన భూమికి కళ్ళు చెదిరేలా ఆ బాక్స్ నిండా డబ్బుల కట్టలు కనిపించగా కంగారుగా దాన్ని వదిలేసింది. డబ్బు కాగితాలు ఆమె చుట్టూ చెల్లా చెదురుగా పడ్డాయి.
ఇంత డబ్బు ఎప్పుడు చూసుండవు కదా
అంటూ ఆమె వైపు చూశాడతను.
లే లే లేదండి, నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు
అని నిజం చెప్పింది భూమి.
అవి నీకే, తీసుకో
అని అన్నాడు విశ్వ.
నాకెందుకు?
అంటూ చాలా ఆశ్చర్యంగా చూసింది భూమి.
నీకు కావాల్సింది ఆ డబ్బే కదా, అందుకోసమే కదా ఇంత సింగారించుకొని రూమ్కి వచ్చావు.
మీరు మాట్లాడేది నాకేం అర్థం అవ్వట్లేదండి
అని అమాయకంగా చూసింది భూమి.
Don't act smart. నీలాంటి అమ్మాయిల గురించి నాకు బాగా తెలుసు. డబ్బు కోసం ఎంతవరకైనా దిగజారుతారు. నువ్వు కూడా అలాంటి కోవకు చెందిన దానివే. ఈ డబ్బు కోసమే కదా నన్ను పెళ్లి చేసుకొని ఆఖరికి ముక్కు మొహం తెలియని నాతో పడుకోవడానికి కూడా రెడీ అయ్యావు
అంటూ చాలా కోపంగా అరిచాడు విశ్వ. ఆ మాటలకి దెబ్బ తిన్నట్టు అలాగే బిగుసుకుపోయింది భూమి. అతని మాటలు నేరుగా ఆమె మనసును విరిచేసినట్టుగా తనకే తెలియకుండా కన్నీళ్లతో బుగ్గలను తడిపేసింది.
నీ ఏడుపుతో నన్ను మార్చలేవు
అని కోపంగా అన్నాడు.
మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మనకి పెళ్ళైందండి. నేను మీ భార్యని మర్చిపోయారా
అంటున్న భూమి మాటని మధ్యలోనే అడ్డుకుంటూ,
షటప్. నువ్వు అసలు నన్ను పెళ్లి చేసుకుందే నా ఆస్తి కోసం కదా. నీలాంటి స్వార్థపరురాలు, డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోయే ఆడది ఎప్పటికీ నా భార్య కాలేదు
అంటున్న విశ్వ మాటలకు భూమి మనసు విరిగిపోయింది.
మీరు నా గురించి తప్పుగా ఆలోచిస్తున్నారండి. నేను ఆస్తి కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు
అని దీనంగా చెప్పింది. అతను తనని అంతగా అసహ్యంగా తక్కువగా చూడటం ఆమె తట్టుకోలేకపోయింది.
నటించకు. నీకు నా మనసు, నా ఇష్టాయిష్టాలతో పని లేదు. కావాల్సిందంతా డబ్బు, పబ్లిసిటీ, లగ్జరీగా బతకడం. అందుకే ముందు నుండి నేను నిన్ను ఏమాత్రం పట్టించుకోకపోయినా పెళ్లికి రెడీ అయ్యి ఇక్కడ వరకు వచ్చావు. మన మధ్య కనీసం ఎలాంటి పరిచయం లేదు. నాకు నీ మొహం కూడా గుర్తులేదు. కానీ నువ్వు శోభనానికి రెడీ అయిపోయావు. ఇదంతా డబ్బు కోసమే కదా. ఇదిగో ఈ డబ్బు తీసుకొని ఊరేగు, నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసుకో. నా వైపు నుండి ఎలాంటి కన్సర్న్ ఆశించుకు.
అని విసుగ్గా చూసి కనెక్టింగ్ డోర్ నుండి అవతల వైపు విశ్వారూమ్కి వెళ్ళిపోయారు. ఉన్న చోటే నేల మీద కూలబడిపోయింది భూమి. చుట్టూ డబ్బు కట్టల మధ్య కూర్చున్న ఆమె కళ్ళ నుండి ఎడతెరపు లేకుండా వస్తున్న కన్నీళ్లను చూస్తే ఆమె డబ్బు మనిషి కాదని ఎవరికైనా అనిపిస్తుంది.
ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నేనంటే ఇష్టం లేకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నేను ఆస్తి కోసం పెళ్లి చేసుకునేంత చీప్గా కనిపించానా? అసలు నా గురించి ఏం తెలిసని అలా మాట్లాడారు? శాస్త్రోక్తంగా అందరి మధ్యలో పవిత్రంగా పెళ్లి చేసుకుని ఆయన భార్యగా జీవితంలోకి, ఈ ఇంట్లోకి, ఈ గదిలోకి అడుగుపెట్టిన నన్ను బజారి దాని కింద లెక్కగట్టి మాట్లాడుతున్నారు. అంత తప్పు నేనేం చేశాను
అని అనుకుంటూ అలాగే నేల మీద ఒరిగి కన్నీళ్లు పెట్టుకుంది భూమి. ఎన్నో మధుర కలలు కంటూ కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్న సంతోషం మనసులో నింపుకున్న ఆమెకి ఆ గది చేదు జ్ఞాపకాలతో పాటు కన్నీళ్లను మాత్రమే మిగిల్చింది. మనసంతా బాధతో నిండిపోతే ఆమె ఆలోచనలు మొదటిసారి అతన్ని చూసిన క్షణంలోకి గతంలోకి వెళ్ళాయి. ఎంసెట్లో మంచి ర్యాంకు వచ్చిన భూమి చరిత్రకు పెద్ద కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. ఆ కాలేజీలో చాలా డబ్బున్న వాళ్ళ పిల్లలతో పాటు నిరుపేద కుటుంబంలో పుట్టి చదువు మీద శ్రద్ధతో ర్యాంక్ సంపాదించే భూమి లాంటి స్టూడెంట్స్ కూడా చదువుతున్నారు. అది కాలేజీకి మొదటి రోజు. కాలేజ్ గేటు నుండి క్లాస్ వరకు అక్కడక్కడ సీనియర్స్ గుంపులుగా కూర్చొని ఫ్రెషర్స్ని ర్యాగింగ్ చేస్తుంటే ఒకరి చేతిని మరొకరు గట్టిగా పట్టుకొని భయంగా లోపలికి వెళ్తున్నారు భూమి చరిత. ఏంటి ఇది? ఇంత పెద్ద కాలేజీలో చదువు బాగుంటుంది అనుకుంటే ఈ ర్యాగింగ్ ఏంటి? ఎవరూ యాక్షన్ తీసుకోరా అని అడిగింది చరిత.
అందరూ కోటేశ్వర్ల పిల్లలు కదా, అందుకే ఫ్యాకల్టీ కూడా తగ్గి ఉంటారేమో. మనకెందుకు వచ్చిన గొడవ? ఎవరికంటా పడకుండా నేరుగా క్లాసులోకి వెళ్తే గండం గట్టెక్కినట్టే
అని అంది భూమి.
ఒకటా రెండా సంవత్సరాల తరబడి తప్పించుకుని ఎలా వెళ్తామే?
అని చరిత అంటూ ఉండగానే ఓ సీనియర్ వాళ్ళను చూసేసి దగ్గరికి రమ్మని పిలిచాడు.
అది నోరా డ్రైనేజీనా? ఇలా అనగానే అలా పిలిచేశావు చూడు
అని తిట్టుకుంటూ సీనియర్ దగ్గరికి వెళ్ళింది భూమి. ముందు పేర్లు వివరాలు అడిగి తెలుసుకున్న ఆ సీనియర్ వల్గర్గా మాట్లాడుతూ ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తూ ఉండగానే అతన్ని బలంగా తన్నిందో కాలు. బండి మీదున్న ఆ అబ్బాయి కింద పడితే ఉలిక్కిపడి పక్కకు చూసిన అమ్మాయిలకు రౌద్రంగా కళ్ళతో కనిపించాడు ఆరడుగుల విశ్వ. అతని పక్కన ఏడుస్తూ నిలబడింది ఓ అమ్మాయి.
రేయ్, నన్నే కొడతావా?
అని కోపంగా అరిచాడు ఆ సీనియర్ రవి.
కొట్టడం కాదురా, చంపేస్తాను.
అతన్ని అతన్ని కోపాన్ని చూసి చాలా భయపడిపోయింది భూమి. ఆ గొడవకు ప్రిన్సిపాల్ కూడా ఆగమేఘాల మీద గ్రౌండ్లోకి పరిగెత్తుకుని వచ్చాడు.
What is this విశ్వ? ఎందుకు అతన్ని కొడుతున్నావు? వీడు మితిమీరిన ర్యాగింగ్ చేస్తున్నాడు సార్. లేదు సార్, నేనెవరినీ ర్యాగింగ్ చేయలేదు
అని అబద్ధం చెప్పాడు రవి.
అబద్ధాలు చెప్తే నాలుక కోసేస్తా. ర్యాగింగ్ చేయొచ్చు, కానీ అది సరదాగా నవ్వుకునే అల్లరిలా ఉండాలి, కానీ అమ్మాయిలను బాధపెట్టి ఏడిపించేలా కాదు
అని కోపంగా అంటూ తను తీసుకొచ్చిన అమ్మాయి వైపు చూశాడు విశ్వ.
విశ్వ అన్న చెప్పింది నిజం సార్. ఇతను ర్యాగింగ్ పేరుతో నాతో మిస్బిహేవ్ చేశాడు. నేను పేద కుటుంబం నుండి వచ్చానని, డబ్బులిస్తే ఏమైనా చేస్తానని చీప్గా మాట్లాడాడు
అని ఏడుస్తూ చెప్పింది అమ్మాయి.
అబద్ధం, ఆ అమ్మాయి అబద్ధం చెప్తుంది. ఈ విశ్వగాడికి నేనంటే పడదు, అందుకే ఇలా అమ్మాయితో అబద్ధం చెప్పిస్తున్నాడు
అని కంగారు కంగారుగా అన్నాడు రవి. ఆ మాటలకు పిచ్చి కోపంతో వచ్చేయడంతో ప్రిన్సిపాల్ ముందే చిటక్ కొట్టేశాడు విశ్వ. ఆ దెబ్బలు తిన్న తర్వాత నిజాన్ని ఒప్పుకున్నాడు రవి. దాంతో రవిని అందరి ముందే కోప్పడి నెల రోజుల పాటు సస్పెండ్ చేశాడు ప్రిన్సిపల్
నువ్వు కూడా ఏంటి విశ్వ, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే నాకు కంప్లైంట్ చేయాలి గాని ఇలా గొడవ చేయడం ఏంటి
అని మందలించాడు ప్రిన్సిపల్.
ఎవరైనా అమ్మాయిలను తక్కువ చేసి చీప్గా మాట్లాడినా మిస్బిహేవ్ చేసినా నాకు నచ్చదు సార్. అవతల ఉన్నది ఎవరైనా వాళ్లకు బుద్ధి చెప్పే వరకు ఊరుకోలేను. ఈ వయసులో ఆ దూకుడు సహజమే, కానీ ఇది కాలేజ్ అని గుర్తుపెట్టుకుని మసులుకో. నువ్వు కాలేజీలో టాప్ స్టూడెంట్వి కాబట్టి నిన్ను ఇంతకంటే ఏమీ అనలేకపోతున్నాను. థర్డ్ ఇయర్కి వచ్చావు, ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎలాంటి గొడవల జోలికి వెళ్లకుండా కాస్త బుద్ధిగా చదువుకొని రిమార్క్ లేని స్టూడెంట్గానే కాలేజీ దాటాలి.
విశ్వభుజం తట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రిన్సిపల్. గ్రౌండ్లో ఉన్న సీనియర్ గ్యాంగ్కి ఒక లుక్ ఇచ్చి విశ్వ కూడా అక్కడి నుండి తన బ్లాక్ బైక్ వైపు వెళ్తుంటే వెనక నుండి అలాగేనే చూస్తూ ఉండిపోయింది భూమి. విశ్వతో పాటు వచ్చిన అమ్మాయి చరిత భూమిల క్లాస్మేట్ కావడంతో ఆమె మాటల్లో ఏం జరిగిందో తెలిసింది ఇద్దరికి.
మా అమ్మ విశ్వ అన్నయ్య ఇంట్లో పనిచేస్తుంది. అన్ననే నన్ను చిన్నప్పటి నుండి చదివిస్తూ ఈ కాలేజీలో కూడా జాయిన్ చేశాడు. చాలా మంచివాడు. అమ్మాయిలంటే చాలా గౌరవం. నేనే కాదు, నా ప్లేస్లో ఎవరున్నా ఈరోజు ఇలాగనే రియాక్ట్ అయ్యేవాడు.
దాంతో విశ్వ పట్ల భూమి మనసులో చాలా అభిమానం ఏర్పడింది. ఒకే కాలేజీలో చదివితే విశ్వ స్ట్రిక్ట్గా ఉంటాడు. తన ఆటలు సాగవని ఆలోచించిన సుష్మా మరో కాలేజీలో జాయిన్ అవ్వడం వల్ల విశ్వకి ఓ మరదలు ఉందని, అతను ఆమెనే ప్రేమించాడనే విషయం భూమికి తెలియలేదు. విశ్వ తమకు సూపర్ సీనియర్ కావడం వల్ల అతనితో చాలాసార్లు మాట్లాడడానికి ట్రై చేసి తెలియని భయంతో వెనకడుగు వేసేది. కానీ ప్రతిరోజు కాలేజీకి వెళ్ళాక అతన్ని చూడందే క్లాస్కు వెళ్ళేది కాదు. సాయంత్రం చూడనిదే తిరిగి ఇంటికి వచ్చేది కాదు. ఒక్కోసారి అతను కాలేజీకి రాకపోయినా ఆమెకు రోజు కదిలేదే కాదు. చాలా తక్కువ సమయంలోనే ఆమెకు విశ్వ మీద ఉన్నది కేవలం అభిమానం మాత్రమే కాదు, ప్రేమ అని తెలుసుకుంది. ఆ ప్రేమ విషయం చరితకు తప్ప ఎవరికీ తెలీదు. చరిత ఎన్నోసార్లు ఇద్దరినీ కలపడానికి ట్రై చేసినా విశ్వ చాలా ఆస్తిపరుడు అవ్వడం మూలాన తను అర్హతకు మించి ఆశపడుతుందని తన మనసును మాత్రమే కాకుండా చరితను కూడా కంట్రోల్ చేసింది. విశ్వను దూరం నుండే చూస్తూ ఆరాధిస్తూ మౌన ప్రేమికగా మిగిలిపోయింది. కానీ డెస్టినీ ఇద్దరికీ ముడివేయాలని డిసైడ్ అయింది కాబట్టి ఇద్దరు ఎంత వద్దనుకున్నా పెళ్లి అనే బంధంలో చిక్కుకుపోయారు. కాలేజ్ డేస్ అన్నీ కళ్ళ ముందు కదలాడుతుంటే దుఃఖసాగరంలో మునిగిపోయింది భూమి.
ఎంత ప్రేమించాను సార్ మిమ్మల్ని, మీ అంత గొప్ప వ్యక్తి ఉండరని ఆరాధించాను. కానీ నేను మీలో ఏ క్వాలిటీస్ అయితే ఇష్టపడ్డానో అవన్నీ తప్పని నా మీద మీరు ఇన్ని అభాండాలు వేస్తే కానీ తెలియలేదు.
మీ దగ్గర పనిచేసే అమ్మాయిని ఎవరో తప్పుగా మాట్లాడితేనే సహించలేకపోయారు. కానీ ఈరోజు మీరు చేసిందేంటి? నేను పేదింటి నుండి వచ్చాననే కదా డబ్బు మనిషినని అన్నేసి మాటలని అసహ్యంగా చూశారు. మీలో ఈ మార్పు ఎప్పుడు మొదలైంది? నేను అత్యంత ప్రేమించే వ్యక్తి చేతనే అత్యంత బాధపడే రోజు ఒకటి వస్తుందని కల్లా కూడా ఊహించలేదు
అంటూ బాధపడుతూ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి అలానే నిద్రపోయింది భూమి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్లేందుకు రెడీ అవ్వాలని రూమ్లోకి వచ్చిన విశ్వ ఆశ్చర్యపోయాడు. రాత్రి ఎక్కడ నిలబడి ఉందో అక్కడే నేల మీద నిద్రపోతూ కనిపించింది భూమి. ఆమెను చూస్తూ టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడ్డ అతనికి భూమి అమాయకమైన మొహమే గుర్తొస్తుంటే కొంచెం జాలిగా అనిపించింది.
ఈ అమ్మాయి ఏంటి అలా పడుకుంది? మొహం చూస్తే చాలా ఏడ్చినట్టు కూడా అనిపిస్తుంది. మేబీ తను ఇన్నోసెంటా? నా మాటలకు హర్ట్ అయిందా? నో నో విశ్వ, ఈ అమ్మాయిలు ఇన్నోసెన్స్ కాదు. నువ్వు రెండోసారి మోసపోతావు. నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తున్నావు. ఖచ్చితంగా ఆస్తి కోసమే ఇంటికి వచ్చింది, కానీ అమాయకురాలిలా నటిస్తుందంతే. హర్ట్ చేసైనా సరే తనని ఇల్లు వదిలి పారిపోయేలా చేయాలి. అప్పుడే నా లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది
అనుకుని స్నానం కంప్లీట్ చేసి రెడీ అయ్యి కిందకి వెళ్తూ డోర్ని చాలా బలంగా క్లోజ్ చేశాడు విశ్వ. ఆ సౌండ్కి ఉలిక్కిపడి లేచింది భూమి. తెల్లవారిపోయిందని గడియారం చెప్తుంటే గుండెల్లో బాధనంతా భారంగా మోస్తూ ఐదు నిమిషాల్లో రూమ్ క్లీన్ చేసి పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది.
వచ్చావా భూమి? నీ చేత్తో ఏదైనా స్వీట్ చేసి దేవుడికి దీపంతో పాటు నైవేద్యం పెట్టమ్మా
అలాగే అత్తయ్య
అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది భూమి.
విశ్వ, నేను కొన్నాళ్ల పాటు తీర్థయాత్రలకి వెళ్ళాలి అనుకుంటున్నాను నానా.
ఏంటమ్మా ఇంత సడన్గా?
నీ పెళ్లి జరగాలని చాలా మొక్కులు మొక్కుకున్నాను, అవన్నీ అప్పగించాలి కదా
అని నవ్వింది రాజేశ్వరి. నిజానికి కొన్నాళ్ళు కొడుకు కోడల్ని ఒంటరిగా దగ్గరే ఉండనిస్తే ఒకరికొకరు దగ్గరవుతారని ఆమె ఆలోచన
అమ్మ ఇక్కడే ఉంటే నేను ఆ అమ్మాయిని ఇంట్లో నుండి పంపించడం చాలా కష్టమవుతుంది. అమ్మ లేని టైంలోనే ఏదో ఒకటి చేయాలి
అని మనసులోనే అనుకున్నాడు విశ్వ.
అలాగే అమ్మా, నీకు నచ్చినన్ని రోజులు ప్రశాంతంగా వెళ్ళిరా.
అంతలో పూజ గదిలో గంట కొడుతున్న శబ్దం వినిపించడంతో ఇద్దరు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకున్నాక రాజేశ్వరి పక్కకు వెళ్ళిపోతే హారతి ప్లేట్లో ఐదు వందల కాగితం పెట్టాడు విశ్వ.
ఎందుకండి
అంటూ అయోమయంగా అడిగింది భూమి.
గుళ్ళో పూజారి మా పేరు మీద పూజ చేసినప్పుడు దక్షిణ వేయడం నాకు అలవాటు
అంటూ చెప్పి తల్లి దగ్గరకు వెళ్ళిపోయాడు విశ్వ.
నేనేం పరాయి వాళ్ళ కోసం పూజ చేయలేదు. నా వాళ్ళు క్షేమంగా ఉండాలని దీపం వెలిగించాను
అని గట్టిగా చెప్పాలి అనిపించినా ఆ పని చేయలేక కలుక్కుమన్న మనసుతో కిచెన్లోకి వెళ్ళి టిఫిన్స్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టింది భూమి.
ఎక్కడికి వెళ్తున్నా భూమమ్మ? మీ ఆయనకి వడ్డించు.
అంటూ నవ్వుతూ అంది రంగమ్మ.
నేను పెడితే ఆయనకు ముద్ద దిగదేమో
అని మనసులోనే అనుకుంటూనే అత్తగారి ముందు మాట్లాడలేక విశ్వకి వడ్డించి అతను తినే వరకు పక్కనే నిలబడింది భూమి. పది నిమిషాల్లో తినేసి హ్యాండ్ వాష్కి పక్కకి వెళ్ళిన విశ్వ వెనకే వెళ్ళిన అతనికి నాప్కిన్ అందించింది భూమి. ఆమె చేతిలో ఇంకొన్ని డబ్బులు పెట్టాడు బలవంతంగా.
ఏంటండి ఇది
అంటూ బాధగా చూసింది భూమి. ఆమె కళ్ళల్లో తేలియాడుతున్న కన్నీళ్లు అతన్ని కరిగించలేదు.
ఇంత పెద్దింట్లో నువ్వు టీ ఇచ్చినా నీ సర్వీస్కి చాలా డబ్బులే వస్తాయి. టిఫిన్ చేస్తే ఈ మాత్రం ఇవ్వాలి కదా.
సర్వీస్ చేయడానికి నేను సర్వెంట్నా
అని కొంచెం కోపంగా అడిగింది భూమి.
నా దృష్టిలో నువ్వు పని మనిషితో సమానం. నిజానికి అంతకంటే తక్కువే. ఎందుకంటే వాళ్ళు తమ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే తీసుకుంటారు కానీ డబ్బున్న ఇంటికి కోడలు అవ్వాలని ఆశపడరు
అంటూ ఎగతాళిగా చూసి వెళ్ళిపోయాడు విశ్వ. అతను మాటలతో పదే పదే తన వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నట్టుగా తెలుస్తుంటే భూమి మనసు అల్లాడిపోతుంది. ఆ రోజు సాయంత్రం మాత్రమే కొడుకు గురించి బోల్డన్ని జాగ్రత్తలు చెప్పి తీర్థయాత్రలకు ప్రయాణమైంది రాజేశ్వరి. సాయంత్రం చీకటి పడిన తర్వాత ఇంటికి వచ్చిన విశ్వకి గార్డెన్లోనే ఒంటరిగా కూర్చొని కనిపించింది భూమి.
నువ్వింకా ఇక్కడే ఉన్నావా
అంటూ ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు అతను.
ఎక్కడికి వెళ్తానండి
అని అతని ప్రశ్న అర్థమవ్వక అయోమయంగా అడిగింది భూమి.
నేను వచ్చేసరికి నువ్వు ఏ పబ్బుకో క్లబ్కో వెళ్ళుంటావని అనుకున్నానే
అని సైడ్ స్మైల్తో చూశాడతను.
అలాంటి చోట్లకు వెళ్ళడం నాకు అలవాటు లేదండి
అంటూ మొహాన్ని అయిష్టంగా పెట్టుకుంది భూమి.
హా, ఇన్నాళ్ళు నీ దగ్గర డబ్బులు లేక అలాంటి ప్లేసెస్కి వెళ్ళడానికి అఫోర్డ్ చేయలేకపోయామేమోలే. ఇప్పుడు ఫ్రీగా పెళ్లి పేరుతో ఇంత డబ్బు కొట్టేశావు కదా, లేట్ చేయకుండా వెళ్తామేమో అనుకున్నాను
అని వెటకారంగా సాగదీస్తూ అన్నాడు విశ్వ.
నేను పెళ్ళికి ముందు ఎలా ఉన్నానో ఏం ఆలోచించానో మీకు తెలియదు కదా. ఎలా మీ ఇష్టానికి మాట్లాడుతున్నారు
అంటూ కాస్త కోపంగా అంది భూమి.
నీలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నాకందరి గురించి తెలుసు
అంటూ విసుగ్గా చెప్పి పైకి వెళ్ళిపోయాడు విశ్వ.
నా గురించి ఎవరైనా ఏదైనా చెడుగా చెప్పుంటారా? అందుకే ఈయన నా గురించి తప్పుగా అనుకుంటున్నారా? అయినా అలా చెప్పేవాళ్ళు ఎవరున్నారు
అంటూ తనలో తనే అనుకుంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చిన విశ్వకి భోజనం వడ్డించింది భూమి.
డబ్బులేమైనా కావాలా
అంటూ ఉన్నట్టుండి అడిగాడు విశ్వ.
లేదండి. ఎందుకు ఇలా అడిగారు
అంటూ అయోమయంగా చూసింది భూమి.
అన్నీ నాకు ఇష్టమైన డిషెస్ కనిపిస్తుంటే డౌట్ వచ్చిందిలే. నచ్చిన ఫుడ్ పెట్టి కాస్త ఛార్జెస్ వేసి కావాల్సినంత డబ్బు తీసుకుంటావేమో అని అడిగాను. ఈ ఒక్క రోజులోనే మన మధ్య ఇదంతా బిజినెస్ అయింది కదా
అని అన్నాడు విశ్వ. ఆ మాటలు వినగానే భూమి చేతిలో నుండి గరిటె జారిపోతే ఆమె కన్నీళ్లు అతని చేతి వెనక భాగం మీద పడ్డాయి. ఆమె వైపు సూటిగా చూశాడు విశ్వ.
మీకు నా చేతి వంట తినడం ఇష్టం లేకపోతే అదే మాట డైరెక్ట్గా చెప్పండి. నా గుండెను ముక్కలు చేసేలా మాట్లాడాల్సిన అవసరం లేదు
అంటూ కన్నీళ్లు తుడుచుకొని అతనికి దూరంగా నిలబడింది భూమి. ఆమె ఫీలింగ్స్ తనకేమాత్రం పట్టవు అన్నట్టుగా కడుపు నిండా తినేసి ఇంకొన్ని డబ్బు తన ప్లేట్ పక్కనే పెట్టి వెళ్ళిపోయాడు విశ్వ. అది చూసి చాలాసేపటి వరకు ఏడుస్తూనే ఉంది భూమి.
ఒక్క రోజులోనే క్షణ క్షణానికి నాకెంత నరకం చూపించాలో అంతా చూపిస్తున్నారు. ఈయనతో నేను ఎలా జీవితాంతం బ్రతకాలి? ఈయన నా గురించి తప్పుగా అనుకుంటున్నారని ఎలా నిరూపించాలి? అసలు నా గురించి నేనెందుకు నిరూపించుకోవాలి? అంత తప్పు నేనేం చేశాను? నా మీద ఇలాంటి చెడు అభిప్రాయం ఉన్నప్పుడు ముందే ఎందుకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పలేదు? ఈయన గురించి అత్తయ్య గారికి తెలుసా? లేదంటే తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక తప్పక ఈ పెళ్లికి ఒప్పుకున్నారా? అత్తయ్య గారు చాలా మంచివారు, ఖచ్చితంగా ఈయన గురించి తెలిసి ఉండదు. కానీ పెళ్లి ఇష్టం లేదని చెబితే బలవంతంగా అయితే చేయరు కదా. ఎందుకు తల్లితో ఆ మాట చెప్పకుండా, కనీసం పెళ్ళికి ముందైనా నాతో చెప్పకుండా ఇక్కడి వరకు తీసుకొచ్చారు? ఈయన తీరు చూస్తుంటే ఏదో నా మీద పీకల వరకు పగ పెంచుకొని పెళ్లి తర్వాత సాధిస్తున్నట్టుగా ఉంది. ఈ కోపం, అసహ్యం, చిరాకు, విసుగు, అయిష్టత భరించలేనంత తప్పు నేనేం చేశాను
అని సమాధానం తెలియని ప్రశ్నలను ఎవరిని అడిగి తెలుసుకోవాలో అర్థమవ్వక తన మనసులోనే మదనపడుతూ ఎప్పటికో అర్ధరాత్రి వేళ గదిలోకి వెళ్ళింది భూమి. ముందు రోజులాగా పక్క గదిలోకి వెళ్లకుండా ఆ గదిలోనే మంచం మధ్యలో నిద్రపోతున్నాడు విశ్వ. తనే పక్క రూంలోకి వెళ్ళాలనుకుని దిండు దుప్పటి తీసుకుని వెళ్ళబోతుంటే సడన్గా ఆగిపోయింది భూమి.
మీకు నా గాలి తగలడం కూడా నచ్చదని తెలుసండి. కానీ ఇప్పుడు నేను వేరే గదిలో పడుకుంటే ఉదయం వచ్చే రంగమ్మకి మనం వేరుగా ఉన్న విషయం తెలిసిపోతుంది. ఆమె అత్తయ్య గారితో చెబితే ఆవిడ చాలా బాధపడతారు
అంటూ తనలో తనే అనుకొని ఆ రూంలోనే బెడ్కి చాలా దూరంగా ఓ మూలన ముడుక్కొని పడుకుంది భూమి. కానీ మనసు స్థిమితం లేని ఆమె నిద్ర పట్టక కదులుతూ ఉండడంతో గాజులు పట్టీలు చేస్తున్న శబ్దానికి డిస్టర్బ్గా నిద్రలేచాడు విశ్వ. లేవడమే శబ్దం వస్తున్న వైపు చూసిన అతనికి భూమి కనిపించి కోపం నశానానికి అంటింది.
ఈ అమ్మాయికి ఎంత పొగరు లేకపోతే నాకు ఇష్టం లేదని తెలిసినా ఇదే రూమ్లో పడుకుంటుంది. ఇప్పుడే ఈ రూమ్ నుండి పరిగెత్తి పారిపోయేలా చేస్తాను
అని కచ్చగా అనుకొని ఏసీ టెంపరేచర్ అమాంతంగా తగ్గించాడు విశ్వ. నిమిషానికే చల్లదనంతో రూమ్ అంతా నిండిపోయి భూమిని విపరీతమైన చలికి గురిచేసింది. ఆమె దగ్గరున్న పల్చటి దుప్పటి ఆ చలిని ఆపలేకపోయింది. తను కావాలనే చేస్తున్నాడని అర్థమైన నిస్సహాయంగా ఆ చలికి బలయింది భూమి. ఉదయానికే చలి జ్వరంతో వణికిపోతున్న ఆమెను చూసినా పట్టనట్టే వదిలేసి ఆఫీస్కి రెడీ అయ్యాడు విశ్వ.
విశ్వకి బయట ఫుడ్ సరిపడదమ్మా, వాడికి అన్నీ నువ్వే వడ్డీ పెట్టాలి. నేను వచ్చేసరికి నా కొడుకు అర కేజీ కూడా తగ్గకూడదు
అని ప్రేమగా కండిషన్ పెట్టిన అత్తగారి మాటలు గుర్తొచ్చి నిద్రలోనే ఉలిక్కిపడి లేచింది భూమి. ముందు రోజంతా బాధతో ఏమీ తినకపోవడం వల్ల వచ్చిన నీరసానికి జ్వరం కూడా తోడవడంతో అడుగులు అడుగు వేయడం కూడా చాలా కష్టమైపోయింది ఆమెకు. ఎంత కోపం బాధ ఉన్నా విశ్వ మీదున్న ప్రేమ ముందు అవి నిలబడలేకపోతుంటే ఓపిక చేసుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసి వడ్డించింది భూమి. వడ్డిస్తున్న ఆమె చేతులు వణికిపోవడం గమనించాడతను. కనీసం ఏమైందని కూడా అడగలేదు అతను. తినేసి ముందు రోజులాగే బిల్ కింద డబ్బులు అక్కడ పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విశ్వ. ఓపిక లేక అప్పటి వరకు అతను కూర్చున్న చైర్లోని కూలబడి టేబుల్ మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది భూమి. ఎప్పటికో రంగమ్మ వచ్చి తట్టి లేపితే గాని కళ్ళు తెరవలేదు. తను ఎదురుగా రంగమ్మతో పాటు డాక్టర్ కూడా ఉండటంతో రంగమ్మనే తనని చూసి డాక్టర్ని పిలిపించిందని అర్థమైంది భూమికి. డాక్టర్ ఆమెను చెక్ చేసింది.
కొన్ని రోజుల వరకు ఎక్కువ చలి ఉన్న ప్రదేశంలో తిరగడం మానేయండి. అలాగే వేడివేడి ఫుడ్ తీసుకోండి. చాలా నీరసంగా కనిపిస్తున్నారు. ఈ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ బలమైన ఆహారం తీసుకుంటే రెండు రోజుల్లో క్యూర్ అయిపోతారు
అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్.
ఏమైందమ్మా, ఉన్నట్టుండి ఇంత జ్వరం వచ్చిందేంటి?
నైట్ ఆయనతో మాట్లాడుతూ గార్డెన్లోనే కూర్చున్నాను రంగమ్మ, అందుకే జ్వరం వచ్చినట్టుంది.
అని అబద్ధం చెప్పింది భూమి.
హహహ, ఇప్పుడు ఈ సరదాలన్నీ బాగానే ఉంటాయి, కానీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదమ్మా. కాస్త ఆగు, నేను వేడివేడిగా సూప్ చేసుకుని తీసుకొస్తాను. ఆ తర్వాత ఈ టాబ్లెట్స్ వేసుకోవాలని డాక్టర్ అమ్మ చెప్పింది కదా.
అని హడావిడిగా కిచెన్లోకి వెళ్ళింది రంగమ్మ. ఎంత బాధలో ఉన్నా రంగమ్మ తన మీద ఆ మాత్రం ఆప్యాయత చూపిస్తుంటే తల్లిదండ్రులు గుర్తొచ్చి భూమి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదే సమయంలో ఆఫీసులో కూర్చున్న విశ్వ
ఈ దెబ్బకు పుట్టింటికి పరిగెత్తుకుని వెళ్తుంది.
అని పొగరుగా నవ్వుకున్నాడు.